హాయ్ హలో అండి, welcome back to Bhanu vlog అండి. ఈరోజు అయితే టూ డేస్ అయినా ఖరాబ్ కాకుండా ఉండే టమాటా మెంతం కూర కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో నేను చూపిస్తాను. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఓకేనా? ముందుగా మనమైతే ఒక నాలుగైదు టమాటాలు అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. కడిగి కడిగి కట్ చేసుకోవాలండి. ఈ టమాటా కర్రీ ఒక ఫోర్ డేస్ అయినా కానీ పాడవకుండా ఉంటుంది. కడాయిలో ఆయిల్ అయితే వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్ అయితే వేసుకున్నాను. అవి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే చూడండి ఒక కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు అయితే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు అయితే చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక పసుపు ఉడికిన తర్వాత మెంతెం కూరనైతే మంచిగా వాటర్లో వాష్ చేసుకొని అందులో వేసుకొని ఆయిల్లో ఫ్రై చేయాలి మెంతెం కూరను. చూడండి ఆకుకూరలు అలా మంచిగా ఈ ఆకుకూర మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యే వరకు అయితే దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. మెంతెం కూరను మొత్తం దగ్గరికి అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఇది ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అయితే వేసుకోవాలి. వేసుకొని ఆ టమాటా టమాటాల పైన సాల్ట్ చల్లుకొని ఉడికించుకోవాలి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు టేస్ట్ కూడా మనము చూడడానికి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా అయితే మనం కుక్ చేసుకోవాలి. అంత ఆయిల్ అంత పైకి తేలే వరకు టమాటాలు మంచిగా మెత్తగా కుక్ అయ్యే వరకు అయితే కుక్ చేసుకుని చూడండి. అది కుక్ అయిన తర్వాత మనమైతే కారం వేస్తే మీరు మీ టేస్ట్కి తగిన కారం అయితే వేసుకోండి. మంచిగా మెత్తగా ఉడికిపోయింది చూడండి. అలా ఉడికిన తర్వాత దించేసుకోవడమే. కాకపోతే ఇది ఎక్కువసేపు ఉడికిస్తేనే ఆయిల్ అయితే పైకి అనేది తేలుతుంది. అంతవరకు అయితే ఉడికించుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీ అనిపిస్తుంది. ఒక్కసారి చూడండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.